Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ సగ్గుబియ్యం సేమియా పాయసం తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. ఈరోజు అమ్మవారికి పెట్టే ప్రసాదము శుక్రవారం సగ్గుబియ్యం సేమియా పాయసం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒకే ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. అది బెల్లంతో తయారు చేసుకుందాం రండి. ఈ బ్యాక్ సైడ్ సీనస్ చూసారా, మా పాప వేసిందండి. చాలా బాగుంటాయి అన్నమాట. చాలా బాగా వేస్తుంది డ్రాయింగ్ అనేది. చూస్తున్నారా, ఇవన్నీ మా పాప వేసిన డ్రాయింగ్స్ అండి. అసలు ఇంకా చాలా షేడ్స్ అన్నీ చాలా బాగా వేస్తుంది అనమాట. డ్రాయింగ్లో కూడా ప్రైజ్ వచ్చింది దీనికి. చాలా షేడింగ్ బాగా చేస్తుందండి. తప్పకుండా మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. చాలా బాగా చేస్తుంది. ఇంకా ఉన్నాయండి, ఇంకా దీని మీద అంటించలేము కదా, అన్ని కొన్ని ఫైల్స్లో పెట్టేసేసి పెట్టిందండి. ఇవి నేనే ఇలాగా చక్కగా ఇలా పెట్టాను అనమాట. బాగుంటుందండి. బాగుందా? మీకేనా నచ్చిందా? నాకు తప్పకుండా నా కామెంట్స్లో తెలియచేయండి ఎలా ఉందనేది. ఓకే ఫ్రెండ్స్, రండి సగ్గుబియ్యం సేమియా పాయసం తయారు చేసే విధానం చూసేద్దాం. ఇది బెల్లంతో తయారు చేద్దాం ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, సగ్గుబియ్యం సేమియా పాయసం తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ సగ్గుబియ్యం అనేది ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా నానిపోయినాయి. ఇలా నానిపోయిన వెంటనే కూడా మనం ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, ఈ కప్పుతోనే 2 కప్స్ అనేది వాటర్ వేసేసుకోవాలి. ఎప్పుడైతే మనం తీసుకుంటామో అదే కప్తో అండి. నాకు ఏ స్వీట్ అయినా మనం తయారు చేసుకునేటప్పుడు కొద్దిగా 1 పించ్ అనేది ఇలాగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఇదంతా కూడా కలిపేసేసుకొని ఒకసారి కొద్దిగా అండి, వేసి వేసినట్టు ఎక్కువ వేయొద్దు, ఇంతే ఇంత కొద్దిగా సాల్ట్ ఇలా వేసేసిన వెంటనే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక రెండే రెండు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి సగ్గుబియ్యం సేమియా పాయసం. మనం పండగల పూట ఇలాగ తయారు చేసుకోవడం వల్ల ప్రసాదాలుగా ఎప్పుడైనా మనం స్వీట్ తినాలి అనిపించినప్పుడు తప్పకుండా ఇదే విధంగా తయారు చేసుకోండి. ఈ విధంగా తయారు చేసుకున్నారంటే టేస్టీ టేస్ట్ తొందరగా అయిపోతుంది మనకి పని. 2 విజిల్స్ వచ్చిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దామండి. కుక్కర్ విజిల్ బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు చల్లారిపోయాక ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ఇదిగోండి, చూస్తున్నారు కదా, 2 విజిల్కి చక్కగా మనకి సగ్గుబియ్యం ఉడిపోతాయి. అదే కనుక మామూలుగా ఉడకబెట్టుకుంటే కొద్దిగా టైం పడుతుంది. ఎంత నాన్న కూడా టైం అనేది పడుతుంది మనకి. ఉడికిన వెంటనే కూడా వైట్గా ఉండకూడదు, ఇలా ఉండాలండి. ఇలా ఉడికిపోతే చాలా బాగుంటాయి. చూసిన సగ్గుబియ్యాన్ని మొత్తం కూడా ఇలాగే సైడ్ పెట్టేసుకుందాం. మనం దేనిలో అయితే మనం సగ్గుబియ్యం సేమియా పాయసం తయారు చేసుకుంటామో దాంట్లోనే మొత్తం వేయించేసుకోండి. ఇక్కడ 1 టేబుల్ స్పూను నేను ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్ వేయించుకుందాం. అలాగే మీరు కావాలనుకుంటే పిస్తా వేసుకోవచ్చు, ఏ అయినా కూడా డ్రై ఫ్రూట్స్ మీకు ఏ ఇష్టమైతే అవి వేసుకొని చేసుకోవచ్చు అండి. ఇవి అవి అనేది కాదు. వేయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మళ్ళీ అదే ప్లేట్లో తీసేసుకుందాము, పక్కన పెట్టేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్తో 1 కప్ అనేది ఇక్కడ నేను సేమియా కూడా వేయిస్తున్నాను.
ఈ సేమియా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మంచిగా వేగితే బాగా ఎర్రగా వేగాలి. 1 కప్పు సేమియా, 1 కప్పు సగ్గుబియ్యం, అలాగా 2 కప్పులు అయిపోయినాయి కాబట్టి 4 కప్పులు అనమాట. 2 కప్పులు వాటరు, 2 కప్పులు పాలు పోసుకున్నారంటే చక్కగా ఉడికిపోద్ది. 2 కప్పులు వాటర్, 2 కప్పులు పాలు తీసుకున్నాను. ఈ పాలల్లోనే మనం సేమియా అంతా ఉడికించేసుకుందాం. ఫస్ట్ సేమియా మనం ఇలాగ పట్టుకోగానే ఇలా వెంటనే కూడా కట్ అయిపోవాలి. ఇలా ఉడికిపోయిన వెంటనే కూడా ముందుగా మనం కుక్కర్లో ఉడికించుకున్న సగ్గుబియ్యం అంతా దీంట్లో వేసేసుకుందాం. దీంట్లోనే కొద్దిగా వాటర్ పోసుకుందామండి. సగ్గుబియ్యంలో కొద్దిగా జిగురు అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా ఈ వాటర్ కొద్దిగా పోసేసుకొని దీంట్లో వేసేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికిపోయినాయో మొత్తం కూడా. 2 స్టవ్ బంద్ చేసేద్దామండి. స్టవ్ బంద్ చేసిన వెంటనే కూడా ఇప్పుడు మనం ఇలియాచి పౌడర్ వేసుకుందాం. స్టవ్ బంద్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం వేసుకోవాలి, లేకపోతే ఇంకా పాలు ఇరిగిపోతాయి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పే బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. కొద్దిగా తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే 1 కప్పు వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న వెంటనే ఇప్పుడు కలిపేస్తున్నాను. కలిపేసి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు వేసేసుకుందాం. కిస్మిస్, జీడిపప్పు అమ్మవారికి ఇలాగా ప్రసాదం పెట్టేసేసి సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందామండి. ముందుగా చూస్తున్నారు, డిన్నర్ చేసిన తర్వాత కూడా చక్కగా తినొచ్చండి. దేవుడి ప్రసాదాలు పెట్టినప్పుడు కానీ, స్వీట్ తినాలి అనిపించినప్పుడు, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు స్వీట్ చేయాలన్నప్పుడు తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి, లైక్ చేస్తూ ఉండండి, నలుగురికి వీడియో షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ మంచి మంచి వంటకాలు కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.